బట్టి తీసుకుంటాం.
ఆ?
అప్డేట్ని బట్టి తీసుకుంటాం.
పైస
అంటే దీంట్లో రెండు అక్షరాలు తప్పున్నాయి కదమ్మా.
రెండు అక్షరాలైనా అక్షరాలైనా పేరు మొత్తం పేరే కదండి.
గవర్నమెంట్ ఫ్రీ చేస్తుందట కదా.
చేయించండి ఎక్కడైనా ఫ్రీ చేస్తే. ఇది
అదే
అంటే ఇప్పుడు ఇది గవర్నమెంట్ వాళ్ళు పెట్టింది కదమ్మా,
ఫ్రీ కాదు, గవర్నమెంటే కానీ ఫ్రీ కాదు.
ఎంత?
ఫ్రీ కాదా?
1000 రూపాయలా, 500?
ఎంత ఎంత అవుతుందమ్మా? అమ్మా ఇది ఎంత అవుతుందమ్మా? ఇగో ఇది గీ ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం
నువ్వే చెప్పుకున్నావు, ఒక నిమిషం నువ్వే చెప్పుకున్నావు, ఒక నిమిషం అడుగు.
జరుగు, నువ్వే చేయించుకో అన్న.
డౌట్ క్లియర్ చేసుకుంటారు అంతే.
ఇగో చూడమ్మా, నాదేమో ఇగో ఇది రావాలమ్మా ఇన్షల్లా.
డౌట్ క్లియర్ డౌట్ క్లియర్.
ఇప్పుడేగా ఆమె మాట్లాడి వెళ్ళింది.
అయితే అదే అమ్మా, ఒక ఏం చెప్పిరమ్మా, ఏమని చెప్పిరు,
ఆమెకు చెప్పాను కదా వెళ్ళండి ప్లీజ్ అండి. ఆమెకు చెప్పాను, మాట్లాడా నేను ఆల్రెడీ ఆమె. వెళ్ళండి
ఏమని చెప్పిరు చెప్పరాదమ్మా? మేడం ఏం చెప్పినావు నాకు కూడా తెలవాలి కదా.
సార్, నేను మాట్లాడానండి. ఇంకా ఎక్స్ట్రా ఏం మాట్లాడను. మీకెందుకు చెప్తా, ఆమె వచ్చింది అడిగింది చెప్పిన.
అరే ఇది నాది కాబట్టి నేను అడుగుతున్నామ్మా, ఇది నాది, ఇది నాకు డౌట్ క్లియర్ చేయి, ఇది నాదే ఇది.
నువ్వు డౌట్ క్లియర్ చేయాలి కదా. డౌట్ క్లియర్ చేయకుండా అట్లా తీసుకుంటే నువ్వు డౌట్ క్లియర్ చేయాలి కదా. నువ్వు అట్లా మాస్క్ పెట్టుకుంటే డౌట్ క్లియర్ చేయరాదు.
నువ్వు అట్లా మాస్క్ పెట్టుకొని నువ్వు ఇట్లా మాట్లాడు తప్పు కదా ఇది.
పట్టుకోండి సార్ ఒకసారి.
పట్టుకున్నా.
డౌట్ క్లియర్ చేయి
చెప్పిన ఆల్రెడీ.
అయ్యా.
అరే ఏం చెప్పినావు అది మాకు చెప్పరాదమ్మా.
అరే వెళ్ళండి సార్, నోటరీ పెట్టి చేయించుకోవాలండి పేరంటే. మీరు పెట్టుకోండి, పెట్టి తెచ్చుకోండి, నోటరీలు పెట్టి చేయించుకోండి.
మరి 1000 రూపాయలు ఎందుకు అడిగినావు నువ్వు? 1000 రూపాయలు ఎందుకు అడిగినావు అమ్మా?
మా దగ్గర చేస్తే అంతే అవుతుందండి.
ఎందుకు, ఇది గవర్నమెంట్ది కదా.
చేయించండి మీరు ఎక్కడన్నా నోటరీలు పెట్టి చేయించుకున్నా అంతే అవుతుంది.
మాస్క్
ఇప్పుడు మీరు గవర్నమెంట్ కదమ్మా ఇది చేసేది.
మేము ఫ్రీగా చేస్తలేమండి,
ఆహా, మరి ఇక్కడ ఎందుకు పెట్టిరమ్మా ఫ్రీగా? ఏమన్నా
మీరు చెప్పలేదని పెట్టినాం.
మీది ఆఫీస్ ఎక్కడ ఉందో అక్కడ పెట్టుకోరమ్మా.
మా పర్మనెంట్ ఆఫీసులు అట్లాంటివి ఏమి ఉండవండి.
మరి ఈ స్కూల్లో గవర్నమెంట్ది కదమ్మా, గవర్నమెంట్ స్కూల్లో అన్నప్పుడు గవర్నమెంట్లో పెట్టినప్పుడు మీరు ప్రైవేట్లో ఎట్లా పెడతారు ఇక్కడ?
100 రూపీస్ అండి.
అమ్మా ఇక్కడ మాకు సమాధానం కొద్దిగా చెప్పండి అమ్మా,
చెప్పిన ఆల్రెడీ, డిస్టర్బెన్స్ చేయకండి ప్లీజ్.
ఫేస్ అది తీయమన్నా తీయవాలి. మాస్క్ తీయాలి, మాస్క్ తీయాలి, మాస్క్ తీసుకోవాలి, మాస్క్ తీసుకో.
చెప్పిన ఆల్రెడీ నేను.
ఓసారి మీరు క్లియర్గా చెప్పండి అమ్మా.
ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి డౌన్లోడ్ చేసి
అదే మాస్క్ తీయాలి, మాస్క్ తీయాలి, మాస్క్ తీసి తీసుకో.
అమ్మా మేడం, ఓ మేడం,
డబ్బులు ఇవ్వండి.
కూర్చున్నా, కూర్చో అన్నావు కదా, కూర్చున్నా ఇక.
ఇప్పుడు ఈ రెండు అక్షరాలు చేంజ్ చేయడానికి 1000 రూపాయలు కావాలమ్మా? అవునమ్మా. ఓ మేడం,
అర్థం కాలే.
ఈమె సమాధానం చెప్తలేదు.
పోలీస్.